నమస్తే. ప్రస్తుతం మనం వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో స్థానికంగా వార్డు 15thలో ఉన్నాం. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ షెడ్యూల్ రిజర్వేషన్స్ అయితే వచ్చాయి. సో రేపటితో నామినేషన్స్ ప్రక్రియ కూడా ముగియబోతా ఉంది. సో దీనికి సంబంధించి స్థానికంగా 15th ward నుంచి సో సుజాత కృష్ణ గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే గతంలో వారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు కావచ్చు, brs పార్టీ 10 సంవత్సరాలు స్థానికంగా అధికారంలో ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, సో మరొకసారి అవకాశం వస్తే ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు, brs పార్టీ సంపూర్ణ మద్దతు సో నామినేషన్ కూడా వారు వేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది. సో వారి మాటల్లోనే సో గతంలో చేసిన అభివృద్ధి పనులు, రేపు ఏమేమి చేయబోతా ఉన్నారు, ప్రస్తుతం వార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఇలా పలు అంశాలపై 15th ward ఓటర్స్కి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే, నా పేరు బండారు కృష్ణ, మాజీ కౌన్సిలర్. మేము గత 10 సంవత్సరాల నుంచి, ఇంత ముందుకు ఒక బండారు సుజాత 2014 నుంచి 19 వరకు ఆయమ ఒక కౌన్సిలర్గా ఉన్నది. ఇప్పుడు నెక్స్ట్ 2019 నుంచి 23 నుంచి మేము కౌన్సిలర్గా ఉన్నాం. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మహిళా రిజర్వేషన్ అయినందుకు బండారు సుజాత గారు బారిలో ఉన్నారు. ఇప్పుడు మేము గత కౌన్సిలర్ ఉన్నప్పుడు సీసీ రోడ్లు, డ్రైన్లు, అర్హులకు రేషన్ కార్డులు, పెన్షన్స్ కొన్ని మొత్తం ఉన్నవి, కొన్ని చేయలేకపోయి ఇప్పుడు 2 ఏళ్ల నుంచి అధికారంలో మనం brs పార్టీ అధికారం లేనందుకు కొన్ని పనులు ఉన్నవి. ఆ పనులుగా మేము సహకరిస్తే మేము దాన్ని పూర్తి చేస్తాం.
సో ఏదైతే గతంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు మన వార్డులో చేసే ప్రయత్నం చేశారన్న?
హనుమాన్ టేకిడి సీసీ రోడ్, హనుమాన్ టేకిడిలో మసీదు రోడ్లో, ఓల్డ్ యూకో బ్యాంక్, మరియమ్మ కుంటలో మన సీసీ రోడ్లు చేసినాము. డ్రైన్లు డ్రైన్ వర్క్స్గా చేసినాము. ఇంకా కొన్ని మరియమ్మ కుంటలో ఒక మెయిన్ చౌరస్తా కాడ ఒకటి రోడ్ ఉంది, సీసీ రోడ్ ఉంది. ఆ సీసీ రోడ్ ఒకటి పూర్తి చేయాలి. అది సీసీ రోడ్ శాంక్షన్ అయింది. మన ఎలక్షన్ల కోడ్ పడ్డందుకు అది స్టాప్ అయింది. లేకుంటే అది ఒక క్లియర్, ఇప్పుడు మాకు వార్డు మొత్తం క్లియర్ అవుతుంది. ఎలక్షన్ల కోడ్ ఉన్నందుకు అది స్టాప్ అయింది. అదే ఇప్పుడు నెక్స్ట్ చేస్తున్నారు అది ఒక.
సో గత 10 సంవత్సరాలు brs అధికారంలో ఉంది, ప్రస్తుతం కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు పూర్తవుతా ఉంది. సో వీరు రెండింటి మధ్యలో తేడా అంటే ఏం చెప్తారన్న?
గత ప్రభుత్వంలో మరి ఇక్కడ మా మంత్రి గారు ఉన్నారు. మంత్రి గారు అంటే ఆ అమౌంటే ఇంకా ఇప్పటికి ఒక వచ్చిన ఒక ఏదో ఒక జీవోలు ఒకటి చేంజ్ చేసింది అంతే. జీవో నెంబర్ చేంజ్ చేసి ఇప్పుడు మేము తెచ్చినా ఉంటారు. గత 2 సంవత్సరం 26 నెలలు అయింది వాళ్ళు ప్రభుత్వానికి వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంతవరకు వాళ్ళ ఇంతవరకు ఒక పని ఒక స్టార్ట్ చేయలేదు వాళ్ళు. అంటే వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక 26 నెలలు అవుతుంది. 26 నెలలు ఉంటే ఏ పెన్షన్ కానీ, ఏది వికలాంగుల పెన్షన్ కానీ, ఏది కానీ 6 గ్యారంటీలు అన్నారు. 6 గ్యారంటీలో ఏదో ఒక్కొక్కటి చేయలేదు. ఒకటి ఫ్రీ బస్ ఒకటి పెట్టింది. ఫ్రీ బస్ ఎవరికి పనికి వస్తుంది? ఎంప్లాయీస్ వారికి పనికి వస్తాయి. రోజు పోయి రోజు డ్యూటీ చేసడానికి వాళ్ళకు, మామూలు జనానికి వాళ్ళు సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఏదో పండుగ పబ్బాలకే పోతారు. కానీ ఆ ఫ్రీ బస్సు మాత్రం వేస్టే.
దాని బదులు వేరే ఏది పెట్టినా కానీ మహిళలకు 2500 ఇస్తున్నారు, 2500 లేదు. ఆ పెన్షన్లో 2000 నుంచి 4000 చేస్తున్నారు, 4000 ఒక చేయలేదు. గత ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చిన 2000 26 నెలల నుంచి 4 నెలలు గైపు లేపిండ్రు. ఇంకా 4 నెలలు గైపోయినాయి, 2 నెలలు అవి 2000 అవే.
ఉమ్.
అవి 26 నెలల 2 నెలలు ఇది మన ఇది రైతు బంధు ఇస్తున్నారు, రైతు బంధు సంక్రాంతికి ఇస్తున్నారు, సంక్రాంతికి ఇంతవరకు ఇవ్వలేదు. సంక్రాంతి పండుగ పోయాక నెల కానికి వస్తుంది ఇప్పుడు దగ్గర దగ్గర, అవి ఇవ్వలేదు.
అవును.
మేము అవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, దానివల్ల చాలా లబ్ధి పొందుతా ఉన్నారు అంటా ఉన్నారు, మీరేమంటారు?
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు 15వ వాళ్ళలో 18 ఇండ్లు 18 మందికి శాంక్షన్ అయింది. 18 మందిలో ఇప్పుడు నలుగురు చేసుకుంటున్నారు. నలుగురు ఇట్లా కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు. వాళ్ళు నలుగురుగా పని స్టార్ట్ చేసిండ్రు, కొందరికి వచ్చినాయి, కొందరికి రాలేదు. ఆ 18 మందిలో అందరికీ ఒక ఇయ్యలేదు.
ఉమ్.
ఆ 18 వచ్చిన 18 మందిలో ఒక 15 వల్ల 274 మంది అప్లికేషన్ ఇళ్ళ ఫోటోలు దిగితే 18 మందికి ఇచ్చిండ్రు.
ఎట్లా అది అర్హులందరికీ ఇచ్చిర్రా లేక నిజమైన వాళ్ళకి ఎవరు అవసరం ఉందో వాళ్ళకే ఇచ్చుకున్నారా?
వాళ్ళ ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకే ఇచ్చుకున్నారు, అర్హులకు అనేది ఎవరికి ఇయ్యలేదు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇచ్చిండ్రు, అర్హులకు ఎవరికి ఇయ్యలేదు.
సో ఇప్పుడు ప్రస్తుతం అయితే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ నోటిఫికేషన్ కావస్తా ఉంది. సో ఒకవేళ మీరు అవకాశం వస్తే రేపు గెలిచిన తర్వాత ఏమేమి చేద్దాం అనుకుంటారు వార్డులో?
ఇప్పుడు అవకాశం ఇస్తే మేము ఇప్పుడు పెండింగ్లో ఉన్న వర్కులు మొత్తం మేము కంప్లీట్ చేస్తాం. ఆల్రెడీ ఒకటి మనకు ఈ ఎలక్షన్ల కోడ్ వచ్చినందుకు ఒకటి సీసీ రోడ్డు, మరియమ్మకుంట రోడ్డు, పాత కల్దుకున్నాం రోడ్డు కాడ మాత్రం అది ఒకటి పెండింగ్ కూడా. పెండింగ్ అంటే ఆల్రెడీ ఇది అమౌంట్కి వచ్చింది. ఇక్కడ అది అమౌంట్ 50 లక్షల్లో ఇక్కడ గుడికా నుంచి గాంధీ చౌక్ రోడ్ వేసినాం. అయితే నెక్స్ట్ కోర్టు పడ్డందుకు అది ఆగింది. అది ఒక వస్తుంది. ఏమన్నా పెండింగ్ ఉన్న వర్కులు ఇప్పుడు మేము చేయాలని అనుకుంటున్నాం.
సో దాదాపు మీరు ఒకసారి కావచ్చు, మీ భార్య ఒకసారి, 2 సార్లు కౌన్సిలర్గా చేసారు. కానీ వాటిలో తిరుగుతూ ఉంటే 2 సార్లు కౌన్సిలర్ చేసి ఉండడానికి సొంత ఇల్లు లేదు అంటున్నారు, నిజమేనా?
మీరు కావాలంటే మీకు చూపిస్తా, సొంత ఇల్లు లేదు. మనం ఏదైనా నేను ప్రజల కొరకే ఉండ. నేను కానీ ఇంతకుముందు చేసిన బండారు సుజాత గారు కానీ మేము ఇంతవరకు మేము కిరాయి ఇంట్లోనే ఉన్నాం, మాకు సొంత ఇల్లు అనేదే లేదు.
ఎట్లా చిన్న వార్డు మెంబర్ గెలిస్తేనే ఈ రోజుల్లో మంచి గట్టిగా అవుతున్నారు.
కానీ
అటువంటిది 10 ఏళ్ళు ఇద్దరు అంటే దాదాపు 10 ఏళ్ళు అధికారంలో, brs కూడా 10 ఏళ్ళు ఉంది. కానీ మీరు ఇంత నిస్వార్థంగా ఎట్లా పని చేయగలుగుతున్నారు?
మేము ప్రజల కొరకు పని చేయాలనుకున్నాం. కానీ మేము అక్రమ ఆస్తుల కొరకు కానీ ఎవరైనా ఇది చేస్తే పైరవులు కానీ మాకు పుట్టుకతో అంటే మాకు చేర్పించే నాయకుడు రమేష్ గౌడ్ ఉన్నాడు. రమేష్ గౌడ్ స్ఫూర్తితోటి మేము ఆయన అన్నదానాలతోటి మేము ఆయన అడిగి జాడల్లో మేము నడుస్తున్నాం. అదే మా నాయకుడు అట్లా ఉన్నాడు కనుక మేము అదే విధంగా ఉన్నాం.
సో ఇది అంటే ముఖ్యంగా 10 ఏళ్ళు brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి కొత్తకోట మొత్తం టోటల్ సిటీ పట్టణాన్ని తీసుకుంటే ఎటువంటి డెవలప్మెంట్స్ అయినాయి?
మన 10 ఏళ్ల లోపల అన్ని మొత్తం మన ఏది రోడ్డు కటింగ్లు కానీ, రోడ్లు కానీ, మన ఇక మెడికల్ కాలేజీ కానీ, మన ఇంజనీరింగ్ కాలేజీ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ 10 ఏళ్ళ లోపల ఎక్కడ చేయలేనిది ఇక్కడ మన నిరంజన్ రెడ్డి గారు చేసిండ్రు. ఫస్ట్ సిరిసిల్ల, సిద్దిపేట తర్వాత వనపర్తి జిల్లా ఉంది డెవలప్మెంట్లో. కానీ డెవలప్మెంట్ కొందరు ఏమంటారు అంటే అది చేసిరు ఇది చేసిరు అంటే ఏమి లేదు, కండ్ల ముందర కానొస్తుంది డెవలప్మెంట్. వాళ్ళకు కళ్ళు కానోళ్ళకు డెవలప్మెంట్ కాలేదని ఇది చేస్తారు కానీ 100% డెవలప్మెంట్ అయ్యింది 10 ఏళ్ళ లోపల.
ఎట్లా ఉంటుంది? సో నిరంజన్ రెడ్డి గారి యొక్క సహకారం మీకు కావచ్చు, కార్యకర్తలకు ఏదైనా పని కోసం వెళ్ళినప్పుడు ఎట్లా ఉన్నారు?
నిరంతరం పలాని వ్యక్తి ఇట్లా ఉన్నాడని నిరంజన్ రెడ్డితో అనుకుంటే 100% ఈ పని అయితే అని చేస్తే 100% చేస్తాడు, చేయరనే సమస్య కాదు. మంది అంటారు కానీ అది అట్లా ఆయనతోటి అది లేదు. నీవు ప్రతి ఒక్కరు పోయినా ఒక పేరు పెట్టి పిలిచి పలుకుతాడు, పిలిచి దగ్గర అని పిలుస్తాడు. నీకు ఏది సమస్య ఏది ఉంది, నీ సమస్య ఏముందంటే చెప్పండి, నీ సమస్య ఉంటే ఎమ్మడే తీరుస్తాడు. అది సమస్య తీరదంటే సమస్య అయితే లేదు. మేము ఇప్పుడు ఆయనతో అట్లా ఉండి ఆ పనులు చేయించుకున్నాం. మాకు పలానా పలానా వాళ్ళ ఇట్లా పలానా ఏరియాలో ఇట్లా ఉంది, పలానా ఏరియాలో ఇట్లా ఉంది, లైట్లు కానీ కరెంటు కానీ ఇవన్నీ మేము అడిగినవన్నీ చేసిండు.
సో రేపు ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ ఉండబోతా ఉంది. సో మరి 15th ward ఓటర్స్కి ఫైనల్గా మన ఛానల్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
మీ ఛానల్ ద్వారా మేము చెప్పాలనుకున్న ఏమన్నా పెండింగ్ వర్క్ ఉంటే మీరు పలానా విధ పెండింగ్ ఉందని చెప్పండి, మేము ఎమ్మడే స్పందించి మేము రాసుకొని మేము ఇది చేస్తాం. అంటే మేము రెగ్యులర్ తిరుగుతాం. పెండింగ్ ఉండే అనేది కొన్ని ఉన్నాయి, అంటే ఒక 25% లేవు. అంటే వార్డు మొత్తంలో తిరిగితే ఒక మీరు 25% లేదు. ఈ ఏరియాలో మొత్తం మసీద్ రోడ్ కానీ, హనుమాన్ టికెట్ కానీ, కమాన్ చౌరస్తా కానీ, హై స్కూల్ రోడ్ కానీ, ఇక్కడ ఉన్న మారేమ్మకుంట కానీ అన్నీ అయినా ఒక మారేమ్మకుంటలో ఒక 2-3 డ్రైన్లు పెండింగ్ ఉన్నాయి. ఒక సీసీ రోడ్డు అంటే ఆ సీసీ రోడ్డుకి అయిపోతుంది. మేము వచ్చినా సరే ఏదైనా అది సీసీ రోడ్ అయితే అయిపోతుంది, అది అయితే ఆగే సమస్య అయితే ఉండదు.
సో ఎన్నిక. సో ఇది ఏదైతే బండారి సుజాత కృష్ణ గారి మాటల్లో ఏదైతే దాదాపు 10 సంవత్సరాలు, సో వారు ఒకసారి వాళ్ళ మిస్సెస్ ఒకసారి, సో 10 సంవత్సరాలు పనిచేసినా కూడా ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదంటే చాలామంది రాజకీయ నాయకులు ఈ రోజుల్లో చాలా ఆదర్శవంతంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఎందుకంటే ఈ రోజుల్లో చిన్న వార్డు మెంబర్ అయితే సో కొన్ని తరాలకు అయిపోయేటట్లు సంపాదిస్తూ ఉన్నారు, కానీ నిస్వార్థంగా ప్రజాసేవ కోసం వారు ముందరకు వస్తూ ఉన్నారు. సో అదేవిధంగా ఏదైతే గత 10 సంవత్సరాల్లో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేశామని చెప్పేసి అప్పుడు ఉన్నట్లు, సో ఏదైతే సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలా ప్రతి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకే ప్రయత్నం చేసినాం. ఎక్కడైనా చిన్న చితక పనులు మిగిలిపోతే కూడా రేపు నెక్స్ట్ గెలిచిన తర్వాత 100కు 100% ఈ పనులన్నీ పూర్తి చేస్తామని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు.
కాబట్టి 15th ward నుంచి ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాలి. సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తులు ఎవరు, రాజకీయాల్లో సేవ చేయడానికి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో సంపాదించుకోవడానికి ఎవరు వస్తూ ఉన్నారు. సో సరైన వ్యక్తికి మనం కౌన్సిలర్ అనే నాయకత్వ బాధ్యతలు అప్పగించినప్పుడే 15th ward అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఏ చిన్న ప్రయత్నం చేసినా, ఏ మరపాటు ప్రయత్నం చేసినా మరొక 5 సంవత్సరాల వార్డు అనేది అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తికి, సరైన నాయకునికి కౌన్సిలర్ అనే నాయకత్వ బాధ్యతలు అప్పగించి వార్డు అభివృద్ధికి ప్రతి ఒక్క ఓటరు తోడ్పాటును అందిస్తారని కోరుకుందాం. Thank you, thank you very much అన్న. మరోసారి మంచి హ్యాట్రిక్తో గెలవాలి.
Okay, okay sir.